మనం చూస్తే కనుక ఇది ఒక ప్రార్థన కీర్తన. ఏ కీర్తన అండి ఇది? ఇక్కడ ఒక ప్రార్థన మనకి కనబడుతుంది. ఆయన నాకు చెవి యొగ్గెను కావున
నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టెదను.
యెహోవా, ఫస్ట్ మాట చూడండి, యెహోవా నా మొరను
నా మొరను నా విన్నపమును ఆలకించి ఉన్నాడు. కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
ఆయనను ప్రేమించుచున్నాను.
ప్రేమించుచున్నాను.
ఇక్కడ ప్రార్థన ఆలకించు దేవుడు. పాత ఏమని చెప్తున్నా అంటే, శ్రమయు దుఃఖము నాకు కలిగెను, అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమునను యెహోవా నామమున మొరపెట్టితిని.
విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టితిని.
యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము కలవాడు.
దయాళుడు నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకటి, ప్రార్థన ఆలకించు దేవుడు. రెండవది, ఏదైనా ఒక దుఃఖము, శ్రమ, వేదన మనకు కలిగినప్పుడు సహజంగా మనం ఏం చేస్తామంటే మన వారికి చెప్పుకొని బాధపడతాం. అందరం కూడా ఆప్తులు అన్నవారు, స్నేహితులు అనబడిన వారు, మనకి దగ్గరగా ఉండేవారికి మన బాధను వెలగెక్కి మనం ఏం చేస్తామంటే మన భారాన్ని దింపుకుంటాం. చాలామంది అంటారు, షేర్ చేసుకుంటే బాధ ఏమైందంట, తగ్గుతుంది అంటారు. నిజంగా తగ్గుతుందా? షేర్ చేసుకున్న తర్వాత నిజమైన ఆప్తుడైతే అయ్యో అని బాధపడతాడు. లేదా కొంతమంది అయితే ఎగతాళి చేస్తారు, ఇట్లాగే జరగాలరా ఇడికని. కానీ ఈ ఉదయకాలమున మనకి ప్రభు నేర్పిస్తున్న మాట ఏమిటంటే, ఏదైనా సరే, ఏ ఇబ్బంది అయినా సరే, ఏ ఇరుకైనా సరే, ఏ దుఃఖమైనా సరే, ఏ సమస్య అయినా సరే, మనము యెహోవాకి మొరపెట్టుదము గాక. మనం మన దేవునికి మనం మొరపెట్టాలి. ఎందుకు మొరపెట్టాలి అంటే గనక ఆయన మన ప్రార్థనను ఆలకించువాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటున్నాడు కదా, యెహోవా నా మొరను విన్నపమును ఆలకించి ఉన్నాడు.
కాగా నేను ఆయనను ప్రేమించు.
ఏమండి, ఆయన ఆలకించు దేవుడు. నీ ప్రార్థనను ఆయన వినే దేవుడు ఉన్నాడు. నీ బాధను ఎవరు పట్టించుకోకపోయినా, పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, కానీ నీ బాధను పట్టించుకునే దేవుడు ఒకరున్నారు. ఆయనే నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఆయన ఎవరు? నజరేయుడైన యేసు. ఆయన ఏం చేస్తాడంటే నీ మొరను ఆలకించి నీ సమస్య యొక్క పరిష్కారము చూపునుగాక. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏది కూడా లేదు. మరణాన్ని జయించిన వాడు, పాతాళమును జయించిన వాడు, సమాధిని జయించిన వాడు. ఏమండి, సమాధిని జయించిన వాడు, సాతానును జయించిన వాడు, ఆయన విజయశీలుడు. కాబట్టి ఎవరైతే తన బిడ్డలు ఆయనకి మొర పెడతారో వారి మొరను ఆయన విని వాళ్ళ పక్షంగా కార్యములు చేయువాడు. హల్లెలూయా. అయితే ఒకటి, మనము జీవిత కాలం అంతా మొర పెట్టాలంటున్నాడు ఈయన. ఎప్పటి వరకంట? జీవిత కాలం అంతా కూడా మనం ఏం చేయాలంట? ఆయనను మొరపెట్టాలి. అయితే దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు అంటే ఇక్కడ చూడండి, యెహోవా సాధువులను కాపాడువాడు. ఎవరినంట? ఒకటి, దేవుడు ఎందుకు ప్రార్థన వింటాడు అనే మాట మనం నేర్చుకున్నాం కాబట్టి, ఒకటి ఎందుకు ప్రార్థన వింటాడంటే ఆయన ఎవరంట? ఇక్కడ రాయబడ్డ మాట ఒకటి, ఆయన దయాళుడు, నీతిమంతుడు, వాత్సల్యము గలవాడు గనుక ఆయన ప్రార్థన వింటాడు.
దయాళుడు, నీతిమంతుడు, దేవుడు వాత్సల్య గలవాడు.
ఎవరంట ఆయన? దయాళుడు, రెండోది నీతిమంతుడు, మూడోది వాత్సల్యము గలవాడు.
వాత్సల్య గలవాడు.
అంటే ప్రేమ కలిగిన వాడు, కరుణ కలవాడు, దయాళుడు. కాబట్టి ఆయన మన మొరను ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకవేళ మనం ప్రార్థన చేయకపోయినా, కష్టకాలంలో ప్రార్థన చేసినా దేవుడు వారం రోజు నాకు ప్రార్థన చేయలేదు కదా, ఈ రోజు వచ్చి ప్రార్థన చేసేస్తున్నావేంటి, నీ ప్రార్థన నేను అంగీకరించనని అంటాడా? అంటే అంటాడా? అండు. అందుకే ఆయన ఎవరై ఉన్నాడంటే దయాళుడు. హల్లెలూయా. ఆయన నువ్వు బాధపడితే చూడలేడు, ఆయన నువ్వు ఇబ్బంది పడుతూ చూడలేడు, ఆయన నువ్వు దుఃఖంలో ఉంటే ఆయన నువ్వు చూడలేడు. అందుకే అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజల గురించి మోషేతో అంటున్నాడు, వారి మొర నేను విన్నాను, వారి బాధ నాకు తెలిసే ఉన్నది, అందుకనే వాళ్ళ కోసము పరము నుంచి దిగి వచ్చిన దేవుడను, అందుకని నిన్ను పంపిస్తున్నాను వాళ్ళని విడిపించడానికి. దేవునికి స్తోత్రము చెప్పండి అందరూ కూడా. వారి మొర నేను విన్నాను, వారి బాధ నాకు తెలిసే ఉన్నది. హల్లెలూయా. ఈ ఉదయకాలమున ఏ బాధతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావో దేవుని బిడ్డ, ప్రభు ఈ ఉదయకాలమున చెప్తూ ఉన్నాడు, నీ బాధ ఆయనకు తెలుసు, నీ దుఃఖం ఆయనకు తెలుసు, నీ బాధ ఆయనకు తెలుసు. నువ్వు నీ దుఃఖములో, నీ బాధలో, నీ ఇరుకులో ఆయనకు నువ్వు మొరపెట్టగలిగితే ఆయన దయాళుడు, ఆయన వాత్సల్యము కలిగిన వాడు, ఆయన నీతిమంతుడు కనుక తప్పక నీ మొర ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం చేస్తాడంటే ఆయన తప్పగా ఆలకిస్తాడంట మొర.
యాకోబు చూడండి, యాకోబు వాగ్దానం చేశాడు వెళ్ళేటప్పుడు, అయ్యా నువ్వు నాకు ప్రయాణంలో కాపాడి మంచి క్షేమంగా నేను ఆశీర్వాదం తిరిగి వస్తే నీకు ఇక్కడ మందిరాన్ని కడతానని వెళ్ళాడా లేదా మార్గ మధ్యలో? కానీ ఏనాడైనా ప్రార్థన చేశాడా యాకోబు? వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి ఎంత ఊడిగం చేసినా తన మామ ఏం చేస్తాడు? జీతాన్ని కట్ చేసేస్తున్నాడు. సరైన శ్రమకు ఫలం ఇవ్వట్లేదు, కష్టానికి ఫలం ఇవ్వట్లేదు. అలాంటి సమయంలో కూడా ఎండకెండైనా వానకు తడిచాను, నిద్రలేని రాత్రులు గడిపానని చెప్తున్నాడు. కానీ ఏ రోజైనా మోకరించి దేవునికి ప్రార్థన చేశాడా యాకోబు? అలాగే యాకోబు లాంటి వాళ్ళు చాలా మంది లేరా? ఏమండి, ఎంత బాధ వచ్చినా, ఎంత సుఖం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా వాళ్ళు అలాగ దాన్ని అనుభవిస్తారు. కానీ దేవునికి మొరపెట్టరు చాలా మంది. కానీ ఒక్క రాత్రి మొరపెడితేనే దేవుడు ఆయన కొరకు దిగి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అలాంటి గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు. 20 సంవత్సరాలు అసలు ప్రార్థన చేయకోకుండా ఒక రాత్రి మోకరించి ఒక ఆన్లైన్ చేశాడు అంతే. ఏం చేశాడు ఆయన? ఒక ఆన్లైన్ ప్రార్థన చేశాడు కన్నీటితో అంతే. దేవుడు ఆయన కొరకు దిగొచ్చి ఇక నుంచి నువ్వు ఇశ్రాయేలుగా పిలువబడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పగతో ఉన్న తన అన్నను కూడా ప్రేమతో మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, దేవుడు అన్ని రోజులు ప్రార్థన చేయకపోయినా ఒక్కసారి ప్రార్థన చేసినా దేవుడు ఏం చేశాడంట?
ఆలకించాడు.
అలాగని ప్రార్థన చేయొద్దని కాదు నేను చెప్పేది, ఆయన ఎంత దయాళుడో చెప్తున్నాను అక్కడ అంతే. ఆయన దయాళుడు కాబట్టి ఏమండి నేను ప్రార్థన చేయను అంటే ఎలాగా? అర్థమైందా? మెలకువ అంటే ఒక మాట చెప్తున్నాడు ప్రభు ఇక్కడ. శోధనలో పేతురు యోహాను తన శిష్యులతో చెప్తాడు కదా, వాళ్ళు నిద్రపోతా ఉంటారు. యేసయ్య గెత్సెమనేలో ప్రార్థన చేసి వస్తాడు అంటాడు కదా, శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయడానికి వెళ్తారు. శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి.
శోధన వచ్చిన తర్వాత ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, అసలు ప్రార్థన చేయని వాళ్ళు ఉన్నారు శోధన వచ్చినా. కానీ మనం ఎలా చేయాలంటే శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు ముందుగానే మెలకువగా ప్రార్థనలో ఉండండి. హల్లెలూయా. అర్థమైందా? అంటే ముందుగా ప్రార్థన చేసుకోవాలి ఆ శోధన రాకుండా, శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు. వచ్చిన తర్వాత ఏడవడం కంటే అది రాకుండా ముందుగా ఏడవడమే మంచిది. వచ్చిన తర్వాత అది ఎంతో కొంత నష్టం కలిగిస్తుందిగా, కలిగించదా?
కలిగించింది.
ఇప్పుడు ఏదైనా ఒక కష్టం వచ్చింది, ఏదో ఒక బాధ వచ్చింది, ఏదో ఒక నష్టం వచ్చింది, నా వైపు చూడండి, ఏదో ఒక బాధ కలిగి ఏదో ఒక నష్టం కలిగిస్తుందా లేదా? అది అసలు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముందుగానే చెప్పాలి. రంజిత్ కాదు, ముందుగానే ఏం చేయాలి?
ప్రార్థన చేయండి.
ముందుగానే మెలకువ అనేది మనకు కావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దైవజనుడు దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఏముండాలంటే మెలకువ ఉండాలి. ఏముండాలండి? మనల్ని ఏమని రాయబడింది వాక్యంలో? మనం పగటి వారు. ఎవరు మనం? పగటి వారు. మనం వెలుగు సంబంధులు. మనం మత్తులుగా మనం ఉండకూడదంట. ఆ అమ్మయ్య అనే రిలాక్స్ అనేది మనకు ఉండకూడదు. రెండోది, చేద్దాంలే అనే ఆలోచన ఉండకూడదు. ఏదైనా ఒక నిమిషం నువ్వు అశ్రద్ధ చేయగానే ఆత్మ సంబంధమైన విషయాలలో నువ్వు వెంటనే రియాక్ట్ అయి ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. వెంటనే అది చేసేయాలి, అప్పటికప్పుడే చేసేయాలి. అది దేవుడు ఎప్పుడు నీకు ప్రేరేపిస్తే, దేవుడు ఎప్పుడు నీకు మాట ఇస్తే, దేవుడు ఎప్పుడు నీతో మాట్లాడితే ఆ సమయంలోనే అది నువ్వు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని ఏ విషయంలోనూ కూడా మనం అశ్రద్ధగా అనేది ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దైవికమైన విషయాల అశ్రద్ధ అది నీ ఆత్మీయ జీవితానికి చాలా నష్టం కలిగిస్తుంది. ఏం కలిగిస్తుందండి? అందుకే అన్నాడు, నిలబడిన వాడు నిలబడ్డానని తలంచకుండా. నేను నిలబడ్డానులే అని ఒక ధీమా నీకు వచ్చేసింది అనుకో, ఏమంటున్నాడు? పడిపోయే ప్రమాదం ఉన్నది. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎప్పుడు సాతాను నీ పక్కనే ఉంటాడు సుమా. ఎక్కడ నువ్వు దొరుకుతావా, ఏ విషయంలో నువ్వు దొరుకుతావా, ఎక్కడ నువ్వు తప్పు చేస్తావా, ఎక్కడ నీ బలహీనత దొరుకుతుందా అని వాడు ఎదురు చూస్తానే ఉంటాడు. ఇప్పుడు ఒక డ్యామ్ ఉంది, అటుపక్క నీళ్ళు ఉన్నాయి. నీళ్లు ఫుల్గా వచ్చిన తర్వాత డ్యామ్ అడ్డుపడుతుంది ఆ ప్రవాహాన్ని. కానీ ఆ ప్రవాహం ఏం చేస్తుంది తెలుసా? ఈ డ్యామ్ ఎక్కడ వీక్గా ఉందా అని చూస్తూ ఉంటుంది. ఎక్కడ ఆ డ్యాము ఎక్కడైతే ఆ బ్యారేజ్ ఎక్కడైతే వీక్ ఉందో ఆ వీక్ను ఆధారం చేసుకొని ఫోర్స్గా తన్నిద్ది వాటర్ అక్కడ. కారణం ఏంటి? అది ఒక బలహీనత. నీ బలహీనత ఎక్కడ ఉందో దానినే సాతాను బలంగా దాని మీద దాడి చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ బలము తెలుసు, నీ బలహీనత తెలుసు. ఎవరికి? ఒక మాట చెప్తాను. ఇప్పుడు క్రికెట్ జరుగుతూ ఉంది, వరల్డ్ కప్ 2020 మ్యాచ్ జరుగుతూ ఉన్నాయి. ఇటుపక్క దేశం అటుపక్క దేశం ఆడుతూ ఉంటారు. సహజంగా ఇప్పుడు బౌలింగ్ చేసేవాళ్ళు బౌలర్లు ఏం ఆలోచన చేస్తారంటే, అటుపక్క బాగా ఆడే బ్యాట్స్మెన్ల యొక్క బలం ఏంటి, బలహీనత ఏంటి, బలం ఏంటి అనేది అబ్జర్వేషన్ చేస్తారు. నా వైపు చూడాలి. ఎందుకని అంటే గనక ఏ బాల్కి అవుట్ అవుతాడు, ఏ బాల్ను అతను ఆడలేడు, ఏ బాల్ వేస్తే అతను వీక్గా ఉంటాడు అనేది బౌలర్ ఒక్కొక్క మైండ్లో ఆలోచన ఉంటుంది.
అప్పుడు ఏం చేస్తాడంటే ఆ బ్యాట్స్మెన్కి ఆ రీతిగా బౌలింగ్ చేస్తాడు, ఆ రీతిగా బంతులు వేస్తూ ఉంటాడు. అప్పుడు ఏమైందంటే ఆ బలహీనత షాట్ ఆడినప్పుడు అతను అవుట్ అయిపోతాడు. అంటే అర్థమేంటి అంటే కొట్టుకోమని వేస్తాడా? వేయడు కదా. అతనిలో ఉన్న బలహీనత ఏదో బౌలర్ ఖచ్చితంగా చూస్తాడు. ఒక ఆట ఆడే విషయంలోనే ఒక బౌలర్ బ్యాట్స్మెన్ విషయంలో అతని బలహీనత చూస్తున్నప్పుడు ఒక దేవుని బిడ్డ విషయంలో సాతాను ఇంకెంతగా పరిశీలన చేస్తాడు అనేది ఈ ఉదయకాలమున మీరు జ్ఞాపకము చేసుకోవాలి. కారణం ఏంటంటే నీ బలహీనత వాడికి బలంగా మారుతుంది. ఏమవుతుంది? నీ బలహీనత ఆడికి బలంగా మారుతుంది. హల్లెలూయా. అందుకని ఎక్కడా కూడా వాడికి ఏమవ్వకూడదంటే చోటు ఇవ్వకూడదు. అపవాదికి చోటు ఇవ్వకూడదు అని ఉంది వాక్యంలో. అంత బాగానే ఉంది. కానీ అననీయ సప్పీరాలు ఒక్క విషయంలో వాళ్ళు ఏమైపోయారంటే అపవాదికి చోటు ఇచ్చేసి వాళ్ళిద్దరు చనిపోయినట్లుగా ఉంది. అదంతా వివరించడానికి అవకాశము లేదు. కానీ వాళ్ళు ఎంత సమర్పణ కలిగిన వారంటే దేవుని యొక్క అపోస్తుల యొక్క సంఘానికి, ఆ కాలం యొక్క ఆదిమ సంఘానికి వారి పొలం అమ్మేసి డబ్బులు తీసుకొచ్చారు వాళ్ళు. అంత సమర్పణ కలిగిన వారు కూడా ఏమయ్యారంటే చిన్న బలహీనత, అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చేసరికి ఇందులో కొంత దాచుకుంటే మనకు బాగుండిద్ది అని ఆలోచన వచ్చింది. నిజంగా వాళ్ళు దేవునికే వారి ఆస్తి ఇవ్వాలనుకోవడం ఎంత గొప్ప విషయం అక్కడ, అవునా కాదా? దేవునికే వారి ఆస్తులు, మందిరానికి వారి ఆస్తులు ఇచ్చేయాలన్న ఆలోచన రావడమే గొప్ప విషయం. కొంతమంది ఉంటారు ఎంగిల్ చేత్తో కాకులు కూడా తనరు. కృష్ణార సంఘానికి అధ్యక్షుల్లాగా ఉంటారు కొంతమంది. దేవుని స్తోత్రం చెప్పండి. చూడండి, అక్కడ మనం ఆలోచన చేస్తే వాళ్ళు మొత్తం ఆస్తి అంతా దేవునికి ఇవ్వాలనుకున్నారు. కానీ వాళ్ళు ఒక 10 లక్షలు వస్తాయి అనుకున్నారు అనుకోండి, 10 లక్షలు దేవునికి ఇద్దాం అనుకున్నారు. కానీ అక్కడ 50 లక్షలు వచ్చినాయి. కానీ అనుకున్న మాట మీద నిలబడాలా లేదా? కానీ వీళ్ళు ఏం చేశారు, ఎక్కువ వచ్చినాయి కదా కొంత దాచుకుందామని. సరే, అక్కడ వెళ్ళిన తర్వాత ఆ దైవజనుడు అడిగినప్పుడు, అమ్మ ఇంతకే అమ్మారా, అయ్యా ఇంతకే అమ్మారా అంటే వాళ్ళు ఏమన్నారు,
అంతకే అమ్మామన్నారు.
అక్కడ ఏం చేశారంటే మోసం చేశారు దైవజనులు.
పరిశుద్ధాత్మ దేవుడు
వాళ్ళు పెద్ద నేరము పాపం ఏం చేయలేదు, కానీ అక్కడ మోసం అనేది జరిగింది.
పరిశుద్ధాత్మ దేవుని మోసం,
వాళ్ళు అనుకున్న ఒక సమర్పణలోంచి తప్పిపోయారు. అక్కడ సమర్పణలోంచి తప్పిపోయారు. ఎలా తప్పిపోయారు? వాళ్ళు వచ్చినది మొత్తం అమ్మి ఆది సంఘానికి ఇవ్వాలనుకున్నారు. కానీ ఏం చేశారు, అందులో కొంత దాచుకున్నారు. ఒక తప్పు చేశారు అక్కడ. రెండోది, సేవకుడు అడిగినప్పుడు నిజం చెప్పాల.
అబద్ధం చెప్పారు.
ఏం చెప్పారు?
అబద్ధం చెప్పారు.
అబద్ధం చెప్పారు. ఆ రెండు కారణాల వల్ల ఏం జరిగిందంటే వాళ్ళు అక్కడ కానీ వాళ్ళు చేసిన పని మంచిదే. వాళ్ళు డబ్బులు ఇవ్వలేదా దేవునికి? ఏమండి, ఇచ్చారా లేదా? ఇచ్చారా లేదా? ఇచ్చారు. కానీ ఏమవల్ల వాళ్ళు ఏ సమర్పణ అయితే చేసుకున్నారో, వాళ్ళు ఏ మొక్కుబడి అయితే చేసుకున్నారో దానిలో వారు నిలబడలేదు. రెండోది, దైవ సేవకుడికి ఏం చెప్పారంట?
అబద్ధం చెప్పారు.
అబద్ధం చెప్పారు. దైవ సేవకుడికి ఎప్పుడు అబద్ధాలు చెప్పమాకండి. ఏం చెప్పకూడదు? అన్నీ వింటాడు సేవకుడు, అందరి మాటలు వింటాడు, కానీ నమ్మడన్ని. దేవుడు నాకంటూ ఒక ఆలోచన సేవకుడికి ఇస్తాడా ఇవ్వడా? కానీ అన్నీ వింటాడు. మా పాస్టర్ గారు ఏదో నేను చేస్తాడు అనుకుంటా. అట్లా తిరిగి అట్లా వచ్చిన నేను కూడా. దేవునికి స్తోత్రం చెప్పండి. అన్నీ వింటా, కానీ దేవుడు ఏది నిజమో ఏది అబద్ధమో ఆయన బయలుపరుస్తాడు. నాకు బయలుపరచకపోయినా ఆయనకు తెలియకుండా ఉండదు. అవునా కదా? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి బయలుపరిచాడంట చెప్పాలి?
పేతురు బయలుపరిచాడు.
పేతురికి బయలుపరిచాడా లేదా? ఏమండి, పేతురికి బయలుపరిచాడా లేదా?
బయలుపరిచాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మొరపెట్టాలి. ఎవరికి మొరపెట్టాలి మనం?
యెహోవాకు.
ఎందుకు మొరపెట్టాలి ఆయనకి? ఆయన ఎవరైనా?
ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు.
ఆయన న్యాయవంతుడు, దయాళుడు, వాత్సల్యత కలిగిన వాడు. ఆయన వాత్సల్యత కలిగిన వాడంట, దయాళుడంట. ఆయన దయ చూపించే దేవుడు. గుర్తుపెట్టుకోండి, నీ ప్రార్థన దేవుడు ఆలకించేవాడై ఉన్నాడు. మొరపెడతో నీకు చేతనైతే కార్యము చేయటం ఆయనకి చేతనవుతుంది. నమ్మేవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మొరపెడతో నీకు చేతనైతే కార్యం చేయడం ఆయనకి చేతనవుతుంది. ఎవరికి మొరపెట్టాలి మనం చెప్పాలి? దేవునికి. హల్లెలూయా. అయితే ఎవరికి చేస్తాడంట ఆయన? చూడండి అక్కడ మాట, యెహోవా సాధువులను, మన దేవుడు వాత్సల్యం గలవాడు, ఆయన యెహోవా సాధువులను కాపాడువాడు.
కాపాడువాడు.
ఎవరిని కాపాడతాడు ఆయన? ఎవరినండి? సాధువులంటే ఎవరే? అక్కడ రోడ్డు మీద ఉంటారు వాళ్ళ సాధువులంటే వాళ్ళ? వాళ్ళు కాదా? సాధువులు అంటే వాళ్ళే కదండి. బట్టలు వేసుకుంటారు, మెడలో రుద్రాక్షలు వేసుకొని, ఎర్ర బట్టలు, అలాగే ఇంకేం ఎర్ర బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళేగా సాధువులు అంటారు వాళ్ళని. అంటే ఆ అక్షరార్థమైన సాధువు కాదు. సాధువు అంటే ఏంటో తెలుసా? ఎవ్వరికి కూడా, నా వైపు చూడాలి అందరు కూడా, హాని చేయని వాడే సాధువు. చెప్పండి, ఎవరికి? నీ ద్వారా ఒకరికి హాని అనేది జరగకూడదు, నీ వలన ఒకరు బాధపడకూడదు, అది సాధువు అంటే. నా వైపు చూడాలి. చిన్నప్పుడు ఒక సినిమా చూసాం మేము. ఏదంటే ఏం సినిమా? జురాసిక్ పార్క్ తెలుసు కదా.
ఏది? Jurassic Park. అందులో రెండు రకాలు ఉంటాయి బల్లులు. రాక్షస బల్లులు రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో మనుషులు తినేసే ఉంటాయి, కొన్నేమో ఆకులు తినేసి ఉంటాయి. రెండు రకాలు ఉంటాయి. అంటే మనుషులు తినేసే ఉంటాయి నాన్ వెజ్, అలాగే ఆకులు తినే ఉంటాయి శాకాహారం. రెండు రకాలు ఉన్నాయి అందులో. ఉన్నాయా లేవా? ఉంటాయి. ఇప్పుడు మనుషులు తినే ఏంటి హాని కలిగిస్తాయి, ఆకులు తినే ఏంటి ఎవ్వరికి కూడా అవి హాని. అవి చూడటానికి పెద్దగా ఉంటాయి కానీ ఎవ్వరిని కూడా మనుషులు పక్కన వెళ్ళినా కూడా ఏమనవు అవి. కానీ ఇంకో ఉన్నాయి, అవి పక్కన వెళ్తాం కాదు, కంటికి కనబడిన తినేస్తాయి. అవి కనబడతాం పాపం ముందు తినేస్తాయి. అంటే అర్థమైందా మీకు? ఎదుటి వారిని బాధ కలిగించే వారిగా మనం ఉండకూడదు. ఎవరిని కాపాడతాడంట దేవుడు? చెప్పాలి అందరూ కూడా. సాధువులను దేవుడు కాపాడంటే, అంటే మనస్సులో మనం ఎవరిని కూడా బాధ కలిగించే విధానము మనలో ఉండకూడదు. ఎవరికి హాని కలిగించే విధానంగా మనం ఉండకుండా ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడేవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ కీర్తన దేవుడు దీవించును గాక. ఆపేసే ఒకసారి దానియేలు.